నమస్కారం. వైకుంఠ ఏకాదశి ఈ పేరు వినగానే మనందరికీ ఒక పవిత్రమైన భావన కలుగుతుంది కదూ. హిందూ సంప్రదాయంలో ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎంతలా అంటే ఈ ఒక్కరోజు మనం చేసే పనులు మన ఆధ్యాత్మిక జీవితాన్ని మార్చేయగలవు. కాని ఆ గొప్ప ఫలాన్ని అందుకోవాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. అవేంటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం.
అసలు వైకుంఠ ఏకాదశి నాడు మోక్షం ఎలా పొందాలి? ఇదే కదా మనందరి మదిలో మెదిలే ప్రశ్న. ప్రతి ఒక్కరి జీవితంలోనూ అంతిమ లక్ష్యం మోక్షమే. మరి అలాంటి మోక్షానికి ఈ ప్రత్యేకమైన రోజున ఒక ద్వారం తెరుచుకుంటుందట. మరి ఆ ద్వారం గుండా మనం ఎలా ప్రవేశించాలి తెలుసుకుందామా?
చూడండి, ఈ రోజున ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటే మోక్షం లభిస్తుంది. ఇది భక్తుల ప్రగాఢ విశ్వాసం. వైకుంఠ ఏకాదశి మనకిచ్చే గొప్ప వాగ్దానం కూడా ఇదే. ఆ ఒక్కరోజు స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని, ఆ ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే చాలు జన్మజన్మల పాపాలు పోయి మోక్షం సిద్ధిస్తుందని నమ్ముతారు. అందుకే కదా లక్షలాది మంది భక్తులు ఆలయాలకు తెరలివెళ్తారు. సరే, ఈ రోజుని మనం ఒక పవర్ఫుల్ ఎనర్జీ ఫీల్డ్లాగా ఊహించుకోవాలి. ఇక్కడ మనం చేసే ప్రతి చిన్న పనికి, మాట్లాడే ప్రతి మాటకు ఫలితం కొన్ని వందల రెట్లు ఎక్కువగా ఉంటుంది. మరి అంత శక్తున్నప్పుడు దాన్ని మనం సరిగ్గా వాడుకోవాలి కదా. ఏ పనులు మనకు పుణ్యాన్నిస్తాయి, ఏవి తెలియకుండానే దోషానికి దారితీస్తాయో తెలుసుకోవడం చాలా ముఖ్యం.
అవును, ఈరోజు మనం చేసే పనులు మనకు అపారమైన పుణ్యాన్నైనా ఇవ్వొచ్చు, లేదా తెలియక చేసే చిన్న తప్పు వల్ల తీవ్రమైన దోషాన్నైనా కలిగించగలవు. అందుకే ఈ వ్రతమంటే కేవలం పస్తులుండడం కాదు, ఇది సంపూర్ణ శ్రద్ధతో, క్రమశిక్షణతో చేసే ఒక గొప్ప సాధన అన్నమాట.
మరి పుణ్యం సంపాదించడం సంగతి తర్వాత, ముందు అసలు ఏ తప్పులు చేయకూడదో తెలుసుకోవాలి కదా. ఏ పనులు మనల్ని వెనక్కి లాగుతాయో, మన ఆధ్యాత్మిక శక్తిని తగ్గిస్తాయో అర్థం చేసుకుంటే అప్పుడు సరైన దారిలో నడవడం చాలా తేలికవుతుంది. చూద్దాం.
ఓకే, ఇక్కడ మనం 6 ముఖ్యమైన నిషేధాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇవి ఈ వ్రతానికి పునాదుల్లాంటివి. ఒక్కసారి గమనించండి, ఇందులో కేవలం శారీరక నియమాలే లేవు. అన్నం, తామసిక ఆహారం వదిలేయటం శరీరశుద్ధికి, పగలు నిద్రపోకపోవడం, తులసి ఆకులు కోయకపోవడం మనల్ని ప్రకృతితో కనెక్ట్ చేస్తాయి. ఇక అన్నింటికన్నా ముఖ్యంగా కోపం, అబద్ధాలకు దూరంగా ఉండటం, బ్రహ్మచర్యం పాటించడం, ఇవి మనస్సుని, మాటని శుద్ధి చేస్తాయి. చూశారా ఎంత సంపూర్ణమైన నియమావళో?
అన్నింటికన్నా మొదటి అత్యంత ముఖ్యమైన నియమం అన్నం తినకూడదు. ఎందుకు? దీని వెనుక ఒక బలమైన కారణముంది. పురాణాల ప్రకారం ఏకాదశి రోజున లోకములోని పాపాలన్నీ వెళ్ళి అన్నంలో దాక్కుంటాయట. అందుకే ఆ రోజు మనం అన్నం తింటే ఆ పాపాన్నే మనం స్వీకరించినట్టు అవుతుంది. సో ఇది కేవలం ఆహార నియమం కాదు, పాపానికి దూరంగా ఉండాలనే ఒక బలమైన సంకల్పం.
మనం తినే తిండికి మన ఆలోచనలకి సంబంధం ఉంటుంది. అందుకే ఈ రోజున సాత్విక ఆహారానికే ప్రాధాన్యత ఇవ్వాలి. పండ్లు, పాలు లాంటివి తీసుకుంటే మనసు ప్రశాంతంగా, తేలిగ్గా ఉంటుంది. అదే ఉల్లి, వెల్లుల్లి, మాంసం, మద్యం లాంటి తామసిక పదార్థాలు తింటే మనసులో చిరాకు, కోపం లాంటివి పెరుగుతాయి. అందుకే వాటికి పూర్తిగా దూరంగా ఉండాలి.
ఆహారం మాత్రమే కాదు, మన పనులు కూడా ముఖ్యమే. పగటిపూట అస్సలు నిద్రపోకూడదు. ఎందుకంటే అది మనలో తామసిక గుణాన్ని పెంచుతుంది. వీలైతే రాత్రంతా జాగరణ చేసి భగవంతుడి నామస్మరణ చేస్తే మనసుకి చాలా ఏకాగ్రత వస్తుంది. ఇక తులసి విషయం. తులసి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఏకాదశి నాడు ఆమెకు విశ్రాంతి ఇవ్వాలి. అందుకే ఆ రోజు తులసి ఆకుల్ని కొయ్యకూడదు. పూజకు కావాలంటే ముందు రోజే సిద్ధం చేసుకోవాలి.
సో చూశారు కదా, ఈ నియమాలన్నీ మనల్ని శారీరకంగా, మానసికంగా శుద్ధి చేయడానికే. కేవలం కడుపు మార్చుకుని ఉపవాసముండి మనసులో మాత్రం కోపం, అబద్ధాలు, గొడవలు పెట్టుకుంటే ఏ ప్రయోజనం ఉండదు. అందుకే మాటా చేతలతో పాటు మనసును కూడా ప్రశాంతంగా, పవిత్రంగా ఉంచుకోవాలి. బ్రహ్మచర్యం పాటించడం కూడా అందుకే.
సరే, ఇప్పటిదాకా ఏం చెయ్యకూడదో చూశాం. మన శరీరాన్ని, మనసుని సిద్ధం చేసుకున్నాం. ఇప్పుడు ఆ వచ్చిన శక్తిని మంచి పనుల వైపు ఎలా మళ్లించాలి? ఈరోజున ఏ పనులు చేస్తే మనకు అనంతమైన పుణ్యఫలం లభిస్తుందో తెలుసుకుందాం.
ఈ మూడు పనులు వ్రతానికి ప్రాణంలాంటివి. మొదటిది విష్ణువాలయానికి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం. ఇది మనకు భగవంతుడి సాన్నిధ్యాన్నిస్తుంది. రెండవది విష్ణు సహస్రనామం చదవడం. ఇది మన మాటని పవిత్రం చేస్తుంది. ఇక మూడవది పేదలకు అన్నం లేదా బట్టలు దానం చేయడం. ఇది మన కర్మలను శుద్ధి చేస్తుంది. ఈ మూడూ కలిసినప్పుడే మన వ్రతం సంపూర్ణమవుతుంది.
ఒకవేళ ఆలయానికి వెళ్లడం కుదరకపోయినా, దానధర్మాలు చేసే అవకాశం లేకపోయినా ఫర్వాలేదు. కాని కనీసం ఒక్కసారైనా విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే అందులోని ప్రతీ నామం ఒక శక్తివంతమైన మంత్రం. ఒక్కసారి దాన్ని చదివినా చాలు, ఆ మహావిష్ణువును మనమే స్వయంగా కీర్తించినంత ఫలితం వస్తుంది.
ఏదైనా పని మొదలుపెట్టడం ఎంత ముఖ్యమో దాన్ని సరిగ్గా ముగించడం కూడా అంతే ముఖ్యం గదా. ఏకాదశి వ్రతాన్ని ఎలా చేయాలో చూశాం. ఇప్పుడు ఆ ఉపవాసాన్ని ఎలా ముగించాలి, అంటే పారణ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది చాలా ముఖ్యమైన ఘట్టం. పారణ ఈ పదం గుర్తుపెట్టుకోండి. పారణ అంటే ఏకాదశి ఉపవాసాన్ని విరమించడం, అంటే ముగించడమన్నమాట. ఇది ఎప్పుడు చెయ్యాలి? ఏకాదశి రోజున కాదు, మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి వచ్చిన తర్వాత ఉదయం పూట చెయ్యాలి. సరైన సమయంలో పారణ చేస్తేనే మనం చేసిన ఉపవాసానికి పూర్తి ఫలం దక్కుతుంది.
సో మనం ఇప్పటిదాకా చెప్పుకున్న ఈ నియమాలన్నింటి వెనుకున్న ఒకే ఒక లక్ష్యం, ఆ శ్రీమన్నారాయణుడి కృపకు పాత్రులు కావటం.
భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఆ స్వామి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అదే కదా ఈ ఏకాదశి మనకిచ్చే గొప్ప వరం. సరే, ఇదంతా విన్నాక ఒక్కసారి ఆలోచించండి. కేవలం ఈ ఒక్కరోజు మనం ఇంత ఏకాగ్రతతో, ఇంత క్రమశిక్షణతో ఉంటున్నాం కదా. ఈ ఒక్కరోజు మనకిచ్చే శక్తి రాబోయే సంవత్సరమంతా మన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఎంతటి స్ఫూర్తినిస్తుందో కదా.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.